Hi hello అండి, welcome to haashika vlogs. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. భోలా శంకరుడు, నీలకంఠుడు, ఆ పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు కదండి. మరి మహాశివరాత్రి రోజు అభిషేకం చేయకపోతే ఆ పూజ సంపూర్ణం అవ్వదు అని అంటారు కదా. మన ఇంట్లోనే మన చేతులతో పసుపుతో ఇలా శివలింగాన్ని చేసి పంచామృతాలతో అభిషేకం చేస్తే ఆ మహాశివుడు పులకించిపోతాడండి. మరి పసుపుతో శివలింగాన్ని ఎలా చేయాలి, అభిషేకం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చాలా వివరంగా చెప్తాను. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. అలాగే వీడియోకి లైక్ ఇచ్చి ఇంకా ముందుకు తీసుకువెళ్ళండి. ఇక్కడ మనం పసుపుతో శివలింగాన్ని తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఒక కప్పు గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ తీసుకోవాలండి. ఆ గోధుమ పిండి కానీ మైదా పిండి తీసుకున్నప్పుడు ఒక రెండు స్పూన్ల వరకు పసుపు వేసుకుని గట్టిగా కలుపుకోవాలండి. మనం చపాతీ ముద్ద కలుపుకుంటాం కదండి, దానికంటే కూడా గట్టిగా కలుపుకోవాలి అన్నమాట. ఇలా పిండి కలుపుకున్న తర్వాత త్రీ బాల్స్ కింద చేసుకోవాలండి. ఒక బాల్ వచ్చేసి పెద్దదిగా చేసుకోవాలి, రెండో బాల్ వచ్చేసి కొద్దిగా చిన్నది చేసుకోవాలండి, మూడో బాల్ వచ్చేసి మీడియం సైజులో చేసుకోవాలి, అంటే కొంచెం చిన్నదిగా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్రమిద తీసుకుని ప్రమిదలో కొద్దిగా పసుపు వేసుకుని మనం పెద్ద సైజ్ ఏదైతే చేసుకున్నామో ఆ బాల్ని దీంట్లో పెట్టుకుని గట్టిగా ప్రెస్ చేస్తూ నొక్కుకోవాలి అన్నమాట. ప్రమిదకి పిండి అంటుకుంటుందేమో అని అనుకోకండి, మనం పిండి కలుపుకునేటప్పుడు చాలా గట్టిగా కలుపుకున్నాం కాబట్టి అస్సలు అంటుకోకుండా ఉల్టా వెయ్యగానే ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. చూడండి, వీడియోలో చూసినట్లయితే చాలా ఈజీగా వచ్చేసింది కదా. అంతేకాదండి, మనం డిజైన్ ఉన్న ప్రమిదలో వేసాం కాబట్టి డిజైన్ కూడా అంటుకుంది, చాలా అందంగా ఉంది కదండి చూడడానికి. ఇది పక్కన పెట్టుకుని మనం ఇంకొంచెం చిన్న బాల్ చేసుకున్నాం కదండి, ఈ బాల్ని కూడా ఈ ప్రమిదలో పెట్టుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనకి లింగాకారం ఉంటుంది కదండి, అభిషేకం చేస్తున్నప్పుడు మనకి లింగాకారం కనిపిస్తుంది కదా, ఆ షేప్ వచ్చేలా ఇక్కడ ప్రెస్ చేసుకోవాలి అన్నమాట. మీరు కూడా మీ ఇంట్లో లింగాన్ని తయారు చేసుకునేటప్పుడు వీడియో చూస్తూ తయారు చేయండి, స్వామివారు చాలా అందంగా వస్తారన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ షేప్ వచ్చేలా చేత్తో ప్రెస్ చేసుకోవడమేనండి, చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. ఇది కూడా దీన్ని కూడా ఒకసారి ఉల్టా వేసి చూద్దాము ఎలా వస్తుందో. చాలామంది కూడా అనుకుంటారు కదండి, మన ఇంట్లో శివలింగం లేదు, అభిషేకం ఎలా చేసుకోవాలి అనుకుంటారు కదా. వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అలాగే పసుపుతో శివలింగం తయారు చేయడం చాలా ఈజీ కదా అని అనుకుంటారు. చూడండి, చాలా ఈజీగా రిమూవ్ అయిపోయింది కదా. దీన్ని కూడా పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం స్వామివారిని ఏ ప్లేట్లో అయితే పెట్టి అభిషేకం చేస్తామో అదే ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ఒక ఇత్తడి ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో రెండు తమలపాకులకి గంధం పూసి కుంకుమ బొట్టు పెట్టుకుని అప్పుడు స్వామివారిని పెట్టుకుందామండి. ఇక్కడ మనం ముందుగా చేసిన భాగాన్ని ఈ ప్లేట్లో పెట్టుకుని కొద్దిగా వాటర్ తడిచేసి లింగాకారం ఉన్న భాగాన్ని కూడా ఇక్కడ పెట్టుకోవాలండి. చాలా ఈజీగా స్టిక్ అయిపోతుందండి, అస్సలు కదలదన్నమాట.
చూడండి, స్వామివారు పసుపు రంగులో ఎంత అందంగా ఉన్నారో, పూర్తవ్వకుండానే చాలా కలగా ఉన్నారు కదండి. మనం ఇందాక త్రీ బాల్స్ చేసుకున్నాం కదండి, దానిలో చిన్న బాల్ ఉంటుంది కదా, ఆ బాల్ని కూడా ఇక్కడ లింగ రూపంలో పెట్టుకుందామండి. చెయ్యి తడి చేసుకుని చిన్నగా ప్రెస్ చేసుకుంటే ఇక్కడ మనం పెట్టేసుకోవచ్చండి. చూడండి, ఈ బాల్ని లింగం షేప్లో చేసుకుని ఇలా పెట్టుకోవాలి. తరువాత విభూతితో ఇలా నామాలు పెట్టుకోండి, చాలా అందంగా ఉంటారు. నిజంగా నా దిష్టే తగిలిలా ఉందండి ఆ పరమేశ్వరుడికి, ఎంత చక్కగా ఉన్నారో చూడండి. మనం మన ఇంట్లో చేసుకున్న శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేస్తే నిజంగా ఆ తృప్తి, ఆ ఆనందం మరే దేనిలోని ఉండదండి. తర్వాత స్వామివారి దగ్గర ఎప్పుడు కూడా శేషనాగు ఉంటారు కదండి, ఇలా పిండితో చేసుకున్న శేషనాగుని కూడా ఇలా పెట్టుకోండి, ఇంకా అందంగా ఉంటుంది. అలాగే నిత్యము స్వామివారి మెడలో రుద్రాక్ష మాల ఉంటుంది కదండి, వరి పిండితో ఇలా బాల్స్ని చేసుకోండి చిన్న చిన్నగా. తరువాత ఈ బాల్స్ని కొద్దిగా పసుపు కుంకుమ కలిపితే మనకి రుద్రాక్షలు ఏ రంగులో అయితే ఉంటాయో అదే రంగు వస్తుందండి. తరువాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ బాల్స్ని ఈ కుంకుమలో పెట్టండి. తరువాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా సేమ్ రుద్రాక్షలు ఏ రంగులో అయితే ఉంటాయో అదే రంగులో ఉన్నాయి కదండి. టూత్ స్టిక్స్ ఉంటాయి కదండి, ఆ స్టిక్స్తో ఇలా చిన్నగా ప్రెస్ చేయండి, మనకి సేమ్ రుద్రాక్షలా కనిపిస్తాయి అన్నమాట. తర్వాత సూది దారం సాయంతో రుద్రాక్షలతో మాల కట్టండి. అంతేనండి, ఈ మాలని స్వామివారి మెడలో వేస్తే నిజంగా చాలా కలగా అందంగా కనిపిస్తారు స్వామివారు. చూసారు కదండి, తప్పకుండా మీ ఇంట్లో మీ చేతులతో శివలింగాన్ని చేసి పంచామృతాలతో స్వామివారికి అభిషేకం చేయండి. చెంబుడు నీళ్లతో అభిషేకం చేసిన ఆ అభిషేక ప్రియుడు పులకించిపోతాడండి. మన ఇంట్లో చేసుకున్న శివలింగానికి అభిషేకం ఎలా చేసుకోవాలి, పూజ ఎలా చేసుకోవాలి, పంచామృతాలతో ఎలా చేసుకోవాలి అన్న వీడియో మన ఛానల్లో ఉంటుందండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం haashika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.